గురించి ఒకడు బాధ నుంచి పరిగెత్తాడు. కానీ ఇది ఇది అడ్రస్ చేయకుండా జగన్ వెనకాల ఊరు వస్తున్నారు. జగన్ వెనకాల ఉన్న సమస్యను అడ్రస్ చేయకుండా జగన్ వెనకాల ఊరు వస్తున్న అడ్రస్ చేసినంతకాలం తెలుగుదేశం కోలుకోదు. జగన్ వెనకాల ఉన్న సమస్యను అడ్రస్ చేయాలి, ఆయన ఏ సమస్యలు ఏమైనా అడ్రస్ చేయాలి. రెండోది నా పాయింట్ ఏంటంటే ప్రత్యర్థి అందరూ ఇప్పుడు ఓడిపోయినారండి జగన్ గారు, మీరు బాగా పరిపాలిస్తే మరి జగన్ ఎందుకు గుర్తొస్తాడు? సమస్య ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని ప్రజలు ఓడించారు. జగన్ అవసరం లేని పరిపాలన ఇవ్వండి, జగన్ ఆటోమేటిక్గా ప్రజలు మర్చిపోతారు. జగన్ నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రజలే, పదకొండు సీట్లకు పరిమితం చేసింది కానీ ప్రజలే. ప్రజలు పర్ఫెక్ట్గా ఉన్నారు, వాళ్ళకి నచ్చితే గెలిపిస్తారు, నచ్చకపోతే ఇసిరి పడేస్తున్నారు. మిమ్మల్ని అట్లా పడేసినారు. ఈరోజు నూట అరవై గెలిచారు, ఒకప్పుడు మీకు ఇరవై మూడు ఇచ్చినారు. తెలుగుదేశం పార్టీ డిపాజిట్ కోల్పోయింది పద్నాలుగు ముందు, మళ్ళీ అద్భుత విజయాన్ని సాధించింది. ప్రజలు పర్ఫెక్ట్. మీరు పరిపాలన పరిపాలన సరిగ్గా చేయకపోతే మళ్ళీ జగన్ గెలిపిస్తారు. ఇంకెవరిని గెలిపించాలి రాష్ట్రంలో? వాసుదేవన్ గారు, pawan kalyan కూటమిలో ఉన్నాడు, చంద్రబాబు గారు, అందరూ కూటమిలో ఉన్నప్పుడు ఏకైక ప్రత్యర్థి ఆయనే.
ఎందుకు ఎందుకు గెలిపించకూడదు? ఎందుకు గెలిపించకూడదు? నేను మళ్ళీ అది అడుగుతున్నా. అంటే ఎంత కాడికి మీ ఇద్దరేనా, ఇంకెవరు పరిపాలించకూడదా? మొన్న ఈ మధ్య వైజాగ్లో మీకు రాజకీయ శూద్రుల సమావేశం అని ఒకటి పెట్టుకున్నారు.
పరి
రాజకీయంగా శూద్రుల సమావేశం అని, అస్ రాజకీయంగా అస్పృశ్యుల సమావేశం అని పెట్టుకున్నారు. మొత్తం రెడ్డేతర కమ్మేతర కులాలన్నీ సంఘటితమైనాయి. పెద్ద పెద్ద వాళ్ళందరూ అటెండ్ అయ్యారు. అటెండ్ అయ్యి తీర్మానం చేసుకున్నారు, మనం రాజకీయ రాజ్యాధికారం తీసుకుందాం, ఎంతసేపటికి ఏళ్ళకాడికి రెడ్డి కాకపోతే కమ్మ, కమ్మ కాకపోతే రెడ్డి కాదు, మనల్ని మనం పరిపాలించుకుందాం, స్వయ స్వీయ పాలన చేసుకుందామని. తప్పే ఉందండి. చంద్రబాబు పోతే జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకోవాలా? ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు?
మన కో మన కోరిక నెరవేరాలంటే pawan kalyan గారు మనకు నాయకత్వం వహించాలి. ఆయన ఇప్పుడు లేడు కదా, మన ఇంకా పదహైదు ఏళ్ళు చంద్రబాబు గారితో ఉన్న తర్వాత మన కోరిక నెరవేరదు. ఎందుకంటే ఒక పాపులర్ పర్సనాలిటీ మనకు కావాలి కదా. ఇప్పుడు ప్రత్యామ్నాయం కావాలంటే నేను మీరు వచ్చి ఎవరు కాన్ఫిడెన్స్ ఇవ్వలేము.
జనం నుంచి పుట్టుకొస్తారు సార్, జనం నుంచి పుట్టుకొస్తారు. పాపులర్ పర్సనాలిటీస్ జనమే తయారు చేసుకుంటారు.
అది కొంచెం వాసుదేవన్ గారు మీ ఫిలాసఫికల్ గా మీతో ఏకీభవిస్తున్నాను, కానీ మీతో విభేదించే అంశం ఏంటంటే ఒక పాపులర్ పర్సనాలిటీ, ఒక లీడర్షిప్ ఉన్నవారు మీరు నేను పోతే రారు. ఖచ్చితంగా pawan kalyan గారు, లోకేష్ గారు, జగన్ గారు ఈ రోజుకి మనకు లీడర్లు, ప్రజల్ని ఆకర్షించే శక్తి ఉన్నవాళ్ళు. వీళ్ళు ముగ్గురిని తిప్పుకొట్టే అంత ప్రత్యామ్నాయం లేదు రాష్ట్రంలో. pawan kalyan గారు ఆశించాం, ఆయన ఇంకా కారణాలు ఏమైనా తెలుగుదేశంతో ఉండాలనుకుంటే తప్పని నేను రాజకీయంగా ఆల్టర్నేటివ్ యాడ్ ఉంది కాబట్టి కూటమి మీద వ్యతిరేకత వచ్చే ప్రతి ఓటు ఈ రోజు రేపు వచ్చే ఇరవై తొమ్మిది ఎన్నికల గురించి మాట్లాడుతున్నాను. అది నేను పదేళ్ళ తర్వాత మాట్లాడతా. ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూటమి మీద వచ్చే ప్రతి వ్యతిరేక ఓటు జగన్ ఖాతాలో పడుతుంది. కాబట్టి వ్యతిరేకత రాకుండా చూసుకోవడం ఈ పని. వచ్చిన తర్వాత జగన్ ఖాతాలో పడడం కుదరదు.
అండ్ ఇంకోటి సార్, ఓకే, అంటే మనం ఒక లెజిస్లేషన్కి సంబంధించి ఎలాగో నిపుణులు, న్యాయ న్యాయ నిపుణులు కూడా ఇక్కడే ఉన్నారు. శాంతిప్రసాద్, మనకి నూట అరవై నాలుగు మంది మైటీ పవర్ ఉంది కూటమికి. క్రిమినల్స్ని రాజకీయాల నుంచి ఏరివేయటం కోసం ఒక చట్టం అసెంబ్లీలో తయారు చేసి పెడితే బాగుంటుంది కదా. ఎలాగో చాలా అంశాల మీద మనం ఫోకస్ చేసి మాట్లాడుకుంటున్నాం, అసెంబ్లీ దాని మీద కూడా ఫోకస్ పెడితే అందరిలోనూ, కేవలం వైసీపీలోని క్రిమినల్స్ అనే కాకుండా అన్ని పార్టీల్లోని క్రిమినల్స్ అందరినీ కూడా ఏరివేసేందుకు అటువంటి ప్రతి అటువంటి అవకాశం ఏమన్నా చ రాజ్యాంగం కల్పిస్తుందో నాకు తెలియదు, నిపుణులు మీరు చెప్పాలి. ఒకవేళ అలాంటి అవకాశం ఉంటే ఆ ప్రతిపాదన తీసుకొస్తే ముందర ఒక మంచి వాతావరణం అయితే, కొహెసివ్ అట్మాస్ఫియర్ అయితే కనిపిస్తుంది కదా పురుషోత్తం రెడ్డి గారు, చేయొచ్చా అలాంటిది?
అంటే చట్టం రాజకీయ సంకల్పం లేని చట్టాలు ఏమవుతున్నాయో డెబ్బై ఏళ్ళు మనం చూసాం. మన మన భారతదేశంలో ఉన్న అద్భుత చట్టాలు ఎక్కడ ఉన్నాయి? సమస్యల రాజకీయ సంకల్పం లేని చట్టాల రూపకల్పన దాంట్లో ఏదో డొంక తిరుగుడు ఉంటాయి. మనం సహకరించాలి కదా వ్యవస్థ. అంటే రాజకీయాల్లో మార్పు తీసుకురావడం ద్వారా మాత్రమే మనం క్రిమినల్స్ అయినా రాజకీయాల్లో మార్పులు తీసుకురాగలం తప్ప రాజకీయ చిత్తశుద్ధి లేనటువంటి రాజకీయ వ్యవస్థలో మనం ఉంటా ప్రత్యామ్నాయ రాజకీయాలు లేకుండా బలంగా వీళ్ళు చేసే చట్టాలు అమలవుతాయని నేనైతే అనుకోను. భారత రాజ్యాంగం గొప్పదే, అంబేద్కర్ గారే చెప్పారు కదా, రాజ్యాంగం గొప్పదే, దాన్ని అమలు చేసేవాడు గొప్పవాడు కాకపోతే అది అమలు కాదు అంటాడు. ఇంతే. ఇప్పుడు రేపు శాంతి ప్రసాద్ గారు వాళ్ళు ప్రయత్నించి వీళ్ళు చట్టాలు తీసుకొచ్చినా ఇప్పుడు లేని చట్టాలా క్రిమినల్ అరెస్ట్ చేయకూడదా, లేదా ఎవరినైనా అరెస్ట్ చేయకూడదా? ఏమి ఏమి అరెస్ట్ చేయకూడదు? జగన్ గారి కేసు పదహారేళ్ళు, నేను జగన్ గారు తప్పు చేశారో ఒప్పు చేస్తారో మాట్లాడట్లా, పదహారేళ్ళు అయింది. చంద్రబాబు గారి కేసు రెండేళ్ళు అయింది, ఏమి తేలట్లేదు కదా. కాబట్టి రాజకీయ సంకల్పం లేనటువంటి చట్టాలు మనకు చాలా ఉన్నాయి. చట్టాలు రాజకీయ సంకల్పంలోనే మార్పు రావాలని ఓపికగా చేస్తే తప్ప పరిష్కారం దొరుకుతుందని నేనైతే అనుకోవట్లేదు.
రైట్. శ్రీకాంత్ గారు, క్రిమినల్స్తో జాగ్రత్త, జగన్మోహన్ రెడ్డి లాంటి క్రిమినల్ తోటి రాజకీయాలు చేయటం నిజంగా చేయాల్సి రావటం అనేది అత్యంత దురదృష్టకరం అని చెప్పేసి చంద్రబాబు గారు తీవ్రంగా ఆవేదన చెందారు.
తిరిగిపోయింది తమ్ముడు. అట్లా సిగ్నల్ ఇది హైఫై సరిగ్గా లేదు.
శ్రీ శ్రీకాంత్ గారు శ్రీకాంత్.